హాయ్ అండి అందరికీ. మనకైతే హ్యాండ్లో కొంచెం కూడా చంక దగ్గర ముడతలు రాకుండా హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను, చూసి నేర్చుకోండి. ఈజీ మెథడ్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు తీసుకోవాలి. పొడవు ఇలా పెట్టేసుకొని లూజ్ తీసుకోవాలన్నమాట. లూజ్కో మార్కు, ఖర్చుకో మార్కు పక్క తీసుకొని పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. 9 ఉంది, ఇటు కూడా 9 ఇంచులు పెట్టుకోవాలి. డౌన్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 30 సైజ్ బ్లౌజ్ కాబట్టి 3 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇటు కూడా 3 ఇంచులు పెట్టుకొని ఇలా స్ట్రైట్గా గీత గీసుకోవాలి. నడుము లూజ్లో నాలుగో భాగం వచ్చి 7.5 వచ్చింది. ఆ 7.5కి ఒక మార్కింగ్, ఇక్కడ 1 ఇంచుకి ఒక మార్కింగ్. 7.5లో నుంచి సగం తీసుకోవాలన్నమాట. సగం తీసుకుంటే ఇక్కడ దాకా మార్కింగ్. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు ఇలా చూసుకొని ఇలా కుట్టుకోవాలి. ఇలా దీన్ని ఒక 1 ఇంచ్ ఇలా తీసుకొని ఇలా క్రాస్ ఇక్కడ అతుకులు అనేవి పడతాయి మనకి ఖచ్చితంగా. చూసారు కదా, హ్యాండ్ కటింగ్ అయితే సింపుల్గా చూపించాను. చూడండి, ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఒకసారి షేప్ అనేది ఎలాగుందో చూపిస్తాను మీకు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో షేప్ చూసారా.